Welcome to ETV focus. KCR SIT విచారణకు సంబంధించి రేవంత్ రెడ్డి గారు కొన్ని ఇంట్రెస్టింగ్ కామెంట్స్ అయితే చేశారు. ఆ కామెంట్స్ ఇప్పుడు బాగా వైరల్ అవుతున్నాయి. ఏం కామెంట్ చేశారనేది కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలియజేస్తాను. మీరు వీడియోని పూర్తిగా చూడండి. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక కేసీఆర్ గారు సిట్ విచారణ పైన సీఎం రేవంత్ రెడ్డి ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు చేశారు కాబట్టి ఇప్పుడు కేసీఆర్కు నోటీసులు ఇస్తే జాతిపితకు ఇస్తారా అంటున్నారు. అంటే ఉద్యమకారులను అవమానిస్తారా అని కూడా అడుగుతున్నారు. ఉద్యమకారులు అనే వారికి వారే రాసుకుంటున్నారు. అలాగే శిబు సోరెన్, లాలూ ప్రసాద్ యాదవ్, జయలలిత, యడ్యూరప్ప వంటి వారు విచారణ ఎదుర్కొనలేదా? జడ్జీల ముందు చేతులు కట్టుకుని సమాధానం ఇవ్వలేదా? మనమేమి అతీతులం కాదంటూ కూడా ఒక రకంగా అంతమందిని కంపేర్ చేస్తూ కేసీఆర్ గారికి దిమ్మ తిరిగేటువంటి షాకింగ్లా ఒక కౌంటర్ లాగా ఆ పార్టీ తరపున ఎవరైతే ఈ రకమైనటువంటి ప్రశ్నలు చేస్తున్నారో వారందరికీ కూడా ఇది దిమ్మ తిరిగే కౌంటర్ లాగా చెప్పుకోవచ్చు. మరి మీరేమనుకుంటున్నారు? రేవంత్ రెడ్డి గారి వ్యాఖ్యలకు సంబంధించి కరెక్టా కాదా అని మీరేమనుకున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోల కోసం మనం ETV focus channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.